అందరికీ నమస్తే అండి. ఇప్పటి వరకు మనం పెద్దగా పట్టించుకోలేదు కానీ ఈవిడ చాలా మాటలు మాట్లాడిందండి. చనిపోయిన వ్యక్తి అయ్యో పాపం అనవసరంగా నా కొడుకు చంపేశాడు అని జాలి కనికరం లేకుండా ఎంత దారుణంగా మాట్లాడుతుందంటే, ఇప్పుడు తన కొడుకుని మనం కాపాడాలంట. ఎవరైనా సరే, ఏ మీడియా వాళ్ళు అయినా సరే, మా కొడుకుని మీరే కాపాడాలండి, మీరే బయటికి తీసుకురావాలండి, బయటికి తీసుకొచ్చి సన్మానం చేయాలండి, పూలదండలేసి ఊరంతా ఊరేగించాలని మాట్లాడుతుంది. అసలు ఏమైనా మనిషివా, తల్లివా, నువ్వు ఆడదానివా, లేదంటే ఇంకోటి ఏంటి నాకు అర్థం కావట్లా. తిట్టాలని ఉన్నా సరే తిట్టలేని పరిస్థితి. సరే ఏమని మాట్లాడుతున్నా వినిపిస్తామేనండి.
రౌడీ ఎట్లా వచ్చింది అనుకుంటున్నావు? ఒక మరి ఘోరంగా ఇంట్లో హత్య జరిగిన ఆమె లెక్క వచ్చినట్టు వచ్చింది సార్. నా కొడుకుకి అయితే న్యాయం చేయండి, ఇల్లు మాత్రం అయితే ఎల్ల చేసినా పర్వాలేదు కానీ మీరే నా కొడుకులనే నాకు న్యాయం చేయండి.
ఏం చేయాలమ్మా న్యాయం అంటే ఏం చేయాలి? కాదు, కనీసం పశ్చాత్తాపం లేకుండా ఒక ఘోరం జరిగింది, అన్యాయంగా ఒక మనిషిని చంపేశారు, చంపడం తప్పు, చంపేసింది కాకుండా ఇక్కడికి వచ్చి సమర్థించుకుంటూ తప్పు లేదు, మా తప్పు లేదు, ఆవిడదే తప్పు అని చెబుతూ నీ కొడుకులకి న్యాయం చేయాలా? నీ కొడుకు లాంటి వ్యక్తులు బయట ఉంటే ఇంకెంతమందిని చంపేస్తారో తెలుసా అమ్మా? ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, కొన్ని వందల మందిని ఆయన చంపేస్తానికి వెనకాడరు మీరు. ఇవాళ ఆ పాప తన కన్న తల్లిని చంపేయడానికి కూడా వెనకాడలేదు కదా నీ కొడుకుతో కలిసి, నీ కొడుకు, నీ రెండో కొడుకు, నీ ఇద్దరు కొడుకులతో కలిసి తన కన్న తల్లిని చంపడానికి కూడా ఆ పాప వెనకాడలేదు కదా. రేపు పొద్దుట నిన్ను చంపరని చెప్పేసి అని గ్యారంటీ ఏముంది? ఆ పరిస్థితి నీకొస్తే ఏమ్మా? వాళ్ళ సొంత తల్లిని చంపడానికి వెనకాడిన పాప నీ కొడుకు రేపు పొద్దు నీ దాకా రాదని చెప్పేసి గ్యారంటీ ఏంటి? రేపు పొద్దు నీ వరకు వస్తే ఏంటి పరిస్థితి? అసలు నిస్సిగ్గుగా ఎలా అడుగుతున్నావమ్మా నీ కొడుకు న్యాయం చేయండి అని చెప్పేసి అని? మాట్లాడడానికి ఏమైనా అనిపిస్తుందా నీకు? నీకు మతిస్థిమితం లేదని చెప్పేసి అని నా అభిప్రాయం అమ్మా. నీకు బుర్ర పని చేయట్లా, నీకు పూర్తిగా మైండ్ పోయింది, మతిస్థిమితం నీకు లేదు, నీకు లేదు. నిన్ను ఎవరైతే ఇంటర్వ్యూలు చేస్తున్నారో, ఎవరైతే నీ మూతి దగ్గర మైక్ పెట్టి మాట్లాడిపిస్తున్నారో వాళ్ళకి అంతకంటే మతిస్థిమితం లేదమ్మా. అసలు నిన్ను ఒక సెలబ్రిటీ లాగా ట్రీట్ చేస్తున్నారు వాళ్ళు. ఒక హంతకుడు తల్లిలాగా నిన్ను ట్రీట్ చేయట్లా, నిన్ను ఒక సెలబ్రిటీ లాగా ట్రీట్ చేస్తున్నారు. మీడియా మొత్తం కూడా నీ కొంప దగ్గర నీ నీ నువ్వు మాట్లాడే మాటల కోసం దేకేస్తున్నారు చూసావా? వాళ్ళని చూస్తుంటే నిజంగా అసహ్యం వేస్తుంది నాకు. అసలు ఎందుకు మాట్లాడిపిస్తున్నారు ఆవిడ చేత? అసలు ఆవిడ ఎందుకు మాట్లాడిపించేస్తున్నారు మీరు? ఆవిడ ఏం సందేశం చెప్పొద్దని చెప్పేసి అని, ఏం మాట్లాడొద్దని చెప్పేసి అని మాట్లాడిపిస్తున్నారు అసలు మీరు? ఆవిడ కొంప దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు దేకేస్తున్నారు అక్కడ? కానీ ఇంగిత జ్ఞానం ఏమైనా ఉందా మీకు అసలు? మీది ఒక మీడియానా? ఒకటని కాదు, అన్ని ఛానల్స్ కూడా. అవి ఏదో యూట్యూబ్ ఇంకోటి ఇంకోటి కాదు, main stream media. Main stream media ఆవిడ కొంప దగ్గర దేకేస్తున్నారు. ఆవిడ ఎప్పుడు బయటకు వస్తే ఆవిడ చేత మాట్లాడిపిచ్చేద్దాం, ఆవిడ ఏదో ఒకటి మాట్లాడతారు తింగర తింగరగానో, దాన్ని మనం పబ్లిష్ చేసుకోవచ్చు, మనకు వ్యూవర్షిప్ వచ్చిద్దని చెప్పి దేకేస్తున్నారు. పైగా ఆవిడ మాట్లాడేటప్పుడు ఏమైనా ఖండిస్తున్నారు అంటే ఏమండి, మీడియాతో మాట్లాడినప్పుడు ఆవిడ అంత నిసిగ్గుగా మాట్లాడినప్పుడు మధ్యలో తిరిగి క్వశ్చన్ వేయలేరా, నువ్వు అలా మాట్లాడకూడదమ్మా తప్పు అని చెప్పేసి సమాధానం చెప్పట్లే, ఎంకరేజ్ చేస్తున్నారు.
నాకు అక్కడ ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు ఏ విధంగా ఎందుకు నీ కొడుకు న్యాయం చేయాలని చెప్పి అడగట్లా. ఆవిడ నవ్వినప్పుడు కూడా నువ్వు అలా నవ్వకూడదని చెప్పి అడగలా. ఆవిడ అడగకుండా ఆపకుండా ఆవిడ మాట్లాడింది మొత్తం అంతా విని అది వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేసుకున్నారు. కనీసం అప్పుడైనా సరే మనం ఖండించుంటే ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేది కాదు. అంటే వీళ్ళని చూస్తుంటే ఒక రకంగా భయం వేస్తుందండి. జనరల్గా మనకి ఒక వార్త, ఒక అపోహ ఒకటి ఉంది. ఏంటంటే సోషల్ మీడియా వలనో, సినిమాల వలనో, ఇంకొకటి వలనో, ఇంకొకటి వలనో, గంజాయి వలనో ప్రస్తుత యువత చెడిపోతున్నారని ఒక అపోహ ఉంది. కాదండి, వాటి ప్రభావం ఎంత ఉందో లేదో తెలియదు, కానీ తల్లిదండ్రుల ప్రభావం అయితే గట్టిగా ఉంది. వీళ్ళ కొంపల్లో వీళ్ళు ఏం మాట్లాడతారో, వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందో, వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందో అచ్చంగా వాళ్ళ పిల్లల మనస్తత్వం కూడా అలాగే ఉంటుంది. వాళ్ళు మాట్లాడుకునే మాటలు అవ్వచ్చు, వాళ్ళు చేసే పనులు అవ్వచ్చు, వాళ్ళ నిత్యం ఏదైతే చేస్తారో దాన్నే ఆ పిల్లలు కూడా అలవాటు అవుతూ ఉంటుంది, వాళ్ళే ఫాలో అవుతూ ఉంటారు. తల్లిదండ్రులు చేసే పనులు పిల్లలు కూడా ఫాలో అవుతూ ఉంటారండి. పక్కా మా చూస్తుంటే కనబడిపోతుంది. పచ్చిగా చెప్పాలంటే దిగజారిపోయి మనం మాట్లాడుకోవాలి. వీళ్ళ బుద్ధులు అయితే బిందులతో కొట్టుకునే రకాలు వీళ్ళంతా కూడా, చీటికి మాటికి అమ్మనక్కలు బుద్ధులు తిట్టుకునే రకాలు వీళ్ళంతా కూడా. వీళ్ళని చూసి పిల్లలు తయారయ్యారు. ఆడికి నిండా మొత్తం 19 ఏళ్ళు లేవు వాడికి. ఆడు ఒక పిల్లని కొంపలోకి తీసుకొస్తే నువ్వు హారతలు ఇచ్చేసి మా అబ్బాయి ఒక మంచి అమ్మాయిని తీసుకొచ్చేసాడు, ఒంటి నిండా బంగారం ఉంది, డబ్బులు ఉన్నాయి, ఇంకేముంది, మా అబ్బాయి లైఫ్ సెట్, మా లైఫ్ సెట్, ఇంకా బంగారం రేపు నుంచి మనం వేసుకుని ఊరేగేద్దని చెప్పేసి ఆహ్వానించేసావా? కన్న తల్లిదండ్రులు కేసు పెట్టకూడదా? కేసు పెడితే ఇక్కడికి వచ్చి నీతులు చెప్తావా? అంటే కేసు పెట్టిందంట, ఇంటికి వచ్చారంట, కేసు పెట్టరా? ఒక ఆడపిల్లని ముక్కు ముఖం తెలియని వ్యక్తి తీసుకెళ్ళిపోతే కొంపలోంచి ఆడపిల్ల ఏమైపోయిందని చెప్పేసి భయం వాళ్ళకు ఉంటుంది కదా, పెడతారు. పెట్టిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అప్పచెప్పాల్సిన బాధ్యత నీది. నీ కొడుకు అంత వయసు లేదు, నీకు అసలు బుర్ర లేదు, నీ గురించి మాట్లాడుకోకుండా టైం బొక్క. కానీ రెండో వీడియో చేస్తున్నాను, నా దరిద్రం అది. కాకపోతే ఏంటంటే నేను ఇది కేవలం మీడియా వాళ్ళకి సంబంధించి చేద్దాం అనుకున్నా. దయచేసి మీరు ఆవిడ చేత మాట్లాడిపించి మీరు అప్లోడ్ చేసి ఈ దరిద్రాన్ని జనాల పైన రుద్దేసే ప్రయత్నాలు చేయమాకండి. జనరల్గా నేను చేసేది కూడా తప్పే అనుకోండి, కాదనట్లేదు. మీరు ఆవిడ దగ్గరికి వెళ్ళి మైక్ ఎట్టగానే ఆవిడ ఏమైనా యాక్టింగ్ చేసేసి అయ్యి బాబాయ్ నా కొడుకుని కాపాడాను బాబు చంపేసుకొని వీళ్ళు కొడుకుని కాపాడారట. అంత దారుణాది దారుణంగా తయారయ్యారు మీరు. వ్యవస్థ అంటే మిమ్మల్ని చూస్తుంటే సిగ్గుపడాలో ఇంకోటి పడాలో నాకు అర్థం కావట్లా. క్రూరాత ఘోరంగా చంపేసింది కాకుండా నీ కొడుకు న్యాయం చేయాలా? పైగా దానికి తోడు ఇలా ఈ మీడియా అని చెప్పేసి ముసుగులో వెళ్ళి నీ గొట్టాలు తీసుకొచ్చి నీ మూతి దగ్గర పెట్టాలా? నువ్వు మాట్లాడినంత ఓపిక ఎండవా? అది దరిద్రం అండి. అసలైన దరిద్రం ఏంటంటే ఆవిడ మాట్లాడడం ఒక ఎత్తు అయితే తిరిగి ఒక్కడు కూడా ప్రశ్నించకుండా, ఒక్కడు కూడా ఖండించకుండా, ఆవిడ మాట్లాడిన మాటని అక్కడికక్కడ ఆపకుండా ఆవిడ మాట్లాడే సొల్లు మొత్తం అంతా విని దానికి ఒక ఫ్రేమ్ లాంటిది తయారు చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు చూసావా? నిజంగా వాళ్ళకి దండం పెట్టాలి, నిజంగా మీకు దండమే పెట్టాలి నిజంగా.
ఆవిడేమనుకుంటుందంటే, ఇంతమంది నా ఇంటి దగ్గరకు వచ్చేసరికి మా అబ్బాయిది నిజంగా తప్పు లేదేమో అనుకుంటుంది ఆవిడ. కానీ అది తప్పు. మీరు వెళ్ళి అందరూ వెళ్ళి ముఖం మీద కాంట్రీ చుమ్మేయాలి, ఉమ్మేస్తే అప్పుడు తెలిసి వచ్చింది, ఓహో నా కొడుకు చేసిన తప్పు అని చెప్పేసి. మీరు అది చెప్పట్లా, నీ కొడుకు చేసిన తప్పు అని చెప్పి చెప్పట్లేదు. వీళ్ళు ఎవరు కూడా ప్రోత్సహిస్తున్నారు, నువ్వు మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడమ్మా, మాకు రేటింగ్ వస్తుంది, మాకు వ్యూవర్షిప్ వస్తుంది, నువ్వు మాట్లాడమ్మా అంటే ఆవిడ మాట్లాడేస్తుంది. ఆవిడకి తన కొడుకు చేసిన తప్పు అని చెప్పి తెలియట్లా, మీరంతా కొంపల దగ్గర దేకేస్తున్నారు కదా అందుకని చెప్పి తెలియట్లా. కాస్త సిగ్గుపడండి, అంత స్వేచ్ఛ పోద్దండి వాళ్ళకి. నిజంగా ఆ మరణానికి ప్రోత్సహించింది కూడా ఈవిడై ఉంటుంది. ఆవిడ మనస్తత్వం చూసినా ఆవిడ మాటలు చూసినా మాకు అదే అర్థమవుతుంది. నిసిగ్గుగా చంపేస్తున్నాడు, చంపి దెంగినా పర్వాలేదు, నా కొడుకు నేను బయటికి తెచ్చేసుకుంటాను, ఎట్టగట్ట ఎట్టగట్ట తెచ్చేసుకుంటా, నాకు ఏం తెచ్చేసుకునేది బొచ్చు, నీ కొడుకు నీకు వస్తాడు బయటికాడు. ఆ జీవితం సర్వనాశనం అక్కడ, ఆ జీవితం ఇక్కడితో అయిపోయిందంటే కొలాప్స్. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆడికి 25 ఏళ్ళు వచ్చిన తర్వాత ఆడికి ఎవడు ఉద్యోగం ఎవడో, సద్యోగం ఎవడో, పిల్లని ఎవడో, పని ఎవడో, రోడ్ల వెంట తిరిగి కన్నాలు వేసుకొని బతకాలాడు. ఇక్కడ జీవితం జైలు పాలే. ఏంటి ఎవడైనా పని ఇస్తాడా? ఎవడైనా కొంపలోకి రానిస్తాడా? రేపు పొద్దున్న మీ చుట్టాలో పట్టాలో ఎవడైనా సరే నీ కొడుకుని కానీ నిన్ను కానీ గుమ్మం లోపలికి రానిస్తారా? ఒక పెళ్ళికి పిల్లరు, ఒక పుట్టినరోజుకి పిల్లరు, ఒక ఫంక్షన్కి పిల్లరు, ఏ శుభకార్యానికైనా అశుభకార్యానికైనా మీ గుమ్మం వైపు మీ బంధువులు కూడా చూడరు, చూడరు. అక్కడితో అయిపోయింది మీ జీవితం. నువ్వేదో తెలియట్లా, వీళ్ళంతా మీ మీడియా మొత్తం నీ గుమ్మం దగ్గరకు వచ్చి నిలబడేటప్పటికి నీ కొడుకు ఏదో ఘనకార్యం చేశాడని చెప్పేసి నువ్వు ఫీల్ అయిపోతున్నావు. నీ మెచ్యూరిటీ లెవెల్స్ ఆ లెవెల్లో ఉన్నా నీకు తెలియట్లే అది. దయచేసి మీడియా వాళ్ళకి నేను ఏం చెప్తున్నానంటే, వాళ్ళు మాట్లాడే తింగర తింగర ప్రశ్న మాటలు కావచ్చు, వాళ్ళు చెప్పే సమాధానాలు కావచ్చు, వాటిని మీరు హైలైట్ చేయమాకండి. ఆవిడకి వివరంగా చెప్పండి, ఇలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడాలి, ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు, నీ కొడుకు ఇలా చేసాడు అది తప్పు, నువ్వు ఇలా మాట్లాడకూడదు అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేయండి. అంతే తప్పితే మీరు అందరూ ఇలా గుమ్మం ముందు నిల్చునేటప్పటికి వాళ్ళ కొడుకు ఏదో మంచి పని ఘనకార్యం చేసినట్టుగా ఆవిడ ఫీల్ అయిపోతుంది. ఇవాళకి కూడా అదే భ్రమంలో ఉంది. అసలు వాళ్ళ కొడుకు ఏ తప్పు చేయలేదని చెప్పేసి ఈ రోజు మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం కలిగింది. దానికి మళ్ళీ మీరు పెద్ద పెద్ద హెడ్డింగ్స్ పెట్టి పెట్టడం అది ఇంకా ఆశ్చర్యం కలిగించింది. సమాజం ఎటు పోతుందో, మీరు ఎటు పోతున్నారో, మీరు ఎందుకు ప్రోత్సహిస్తున్నారో ఇవాళ కూడా అర్థం కాని ప్రశ్న. కానివ్వండి, మనం ఏం చేసేది ఏం లేదు.